Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఉదయం లేచిన వెంటనే దేవుని మాట విన్నావా? ఉదయం లేచిన వెంటనే దేవునితో మాట్లాడావా? దేవునితో నీ యొక్క ప్రార్థనను కొనసాగించావా? దేవునితో నీ దినాన్ని ప్రారంభించావా? అలా నువ్వు చేస్తే ఆ దినమంతా నీకు మేలు, ఆ దినమంతా నీకు ఆశీర్వాదం. నువ్వు లేచిన వెంటనే ఏ మనుషులతో మాట్లాడు? మొట్టమొదటిగా దేవునితో మాట్లాడు. దేవునితో మాట్లాడిన తర్వాత ఏ మనుషులతోనైనా మాట్లాడు. నువ్వు దేవునితో నీ దినాన్ని ప్రారంభించిన తర్వాతే ఏ పనైనా చెయ్యి. నువ్వు దేవుని ప్రక్కనుంచేసి వారితో వీరితో మాట్లాడితే, నువ్వు దేవుని ప్రక్కనుంచేసి నీ దినాన్ని ప్రారంభించినట్లయితే ఆ రోజంతా కలవరాలు, అసమాధానము, అశాంతి, నెమ్మది లేకపోవటం. నువ్వు ఏ పనికి వెళ్ళినా ఆ పనిలో అన్ని కూడా నష్టాలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇదంతా ఎందుకండి? నువ్వు లేచిన వెంటనే దేవుని దగ్గరికి రా, దేవునితో నీ విషయాన్ని చెప్పు, నీ కుటుంబాన్ని అప్పగించు, నీ బిడ్డలను అప్పగించు, నీ జీవితాన్ని అప్పగించు. ఆ రోజంతా కూడా నీకు మేలు, ఆశీర్వాదం, దీవెన కలుగుతూ ఉంటుంది. బిడ్డలారా, ఈ దినము ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క మాట మనం చదువుకుందామా? లూకా సువార్త 18వ అధ్యాయం 27వ వచనాన్ని మనం చదువుదాం. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములగును. ప్రియులారా చూడండి, ఎంత మంచి మాట దేవునితో మాట్లాడుతూ ఉన్నాడో. ఈరోజు మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ప్రియులారా, ఎండిపోయినటువంటి మృతతుల్యమైనటువంటి శారా అబ్రహాముల యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే ఆమె శరీరము సహకరించదు. ఋతుక్రమం ఆగిపోయింది, స్త్రీ ధర్మం ఆగిపోయింది. అలాంటి శారాను దేవుడు దర్శించి, అబ్రహామును దేవుడు దర్శించి ప్రజలు ఆశ్చర్యపడినంతగా దేవుడు వారి జీవితంలో కార్యం చేశాడు. అందుకే అంటున్నాడు, మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే అంటున్నాడు. బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథంలో చాలా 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 అద్భుతాలు ఆయన జరిగించి ఉన్నాడు, చాలా జరిగించి ఉన్నాడు. కుంటి వారి కాళ్ళు, మూగవారికి మాట, గురుటి వారికి చూపు, ఊచ కాలు చేతులు కలిగినటువంటి వారిని ఆయన స్వస్థపరిచాడు. చనిపోయిన లాజరును బ్రతికించాడు. ఇలా ఎన్నో కార్యాలు, కుష్టు వ్యాధిగ్రస్తులను ఆయన బాగు చేశాడు. ఎంతో మందిని ఆయన బాగు చేస్తూ వచ్చాడు, ఎంతో మందిని ఆయన బాగు చేస్తూ వచ్చాడు. ఇప్పటికి కూడా ఆయన చేస్తూనే ఉన్నాడు. ఈ రోజు వరకు కూడా ఆయన కార్యాలు ఆయన జరిగిస్తానే ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనదంటే ఈ లోకంలో ఏది లేదండి, ఏది లేదండి, ఏది లేదండి. ప్రజలు అంటారు ఇది నా వల్ల కాదండి, మనుషులు అంటారు ఇది ఎలా సాధ్యం అండి, ఇది జరగదండి, ఇది నా వల్ల కాదండి అని డాక్టర్లు కూడా చేతులు ఎత్తేస్తారు. కానీ డాక్టర్స్ యొక్క రిపోర్ట్స్ను కూడా తల్ల క్రిందులు చేయగలిగినటువంటి వాడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు అన్నమాట. పిల్లరా, మరి అలాగ మనం చెప్పుకుంటూ పోయినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది దేవుడు బాగు చేశాడు, ఎంతో మంది దేవుడు స్వస్థపరిచాడు, కుష్ఠవ్యాధి కలిగిన వారిని దేవుడు బాగు చేశాడు. మరి హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించాడు బిడ్డలారా. మరి ఎంతో మంది మరి నయమాను మరి ఆ యొక్క కుష్ఠరోగంతో ఉన్నప్పుడు ఆ యొర్దానులో 7 మార్లు మునిగినప్పుడు, ఏడోసారి మునిగినప్పుడు మరి చిన్న పిల్లవాని దేహం వలె అతని దేహం అయిపోయింది. మరి చూడండి, ఇలా ఎన్నో కార్యాలు అతను జరిగిస్తూ వచ్చాడు అనమాట. హన్నాను దేవుడు దర్శించి గర్భాన్ని తెరిచాడు అనమాట. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో చాలా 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 అద్భుతాలు దేవుడు జరిగించాడు అనమాట. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, ఆరే నేల మీద ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు, పూరేళ్లను రప్పించాడు దేవుడు. ఎన్నో కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. యెరికో గోడలు కూల్చివేయబడ్డాయి అనమాట. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే అండి, అవి మన ఊహకు అందనటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు అనమాట. ఎందుకు దేవుడు చేశాడు అంటే ఆయన బాహుబలము గొప్పది, ఆయన ఉన్నతుడైనటువంటి దేవుడు, ఆయన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగించేవాడు. ఆయన అంటున్నాడు, మీరు అనుకుంటున్నారు కదా మనుషులకు అసాధ్యమే, ఇది మనుషులకు చేతకాదు చేయటం, కానీ నా వల్ల మాత్రం జరిగిద్ది అంటున్నాడు అనమాట. ఇంతవరకు ఒకవేళ నువ్వెన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితులు నువ్వు ఉన్నావేమో, ఏ విషయాన్ని బట్టి అధైర్యపడుతున్నావో, ఏ విషయాన్ని బట్టి కృంగిపోతున్నావో, ఏ విషయాన్ని బట్టి నలిగిపోతున్నావో, ఏ విషయాన్ని బట్టి నువ్వు అధైర్యపడుతున్నావో, ఇది జరగట్లేదు, మరి ఇది ఇలాగే ఉంటదేమో, నా పరిస్థితి ఇలాగే ఉంటదేమో, నా జీవితం ఇలాగే ఉంటదేమో, నా పిల్లల పరిస్థితులు ఇలాగే ఉంటాయేమో, నా యొక్క కుటుంబం ఇలాగే ఉంటదేమో, ఇదే బాధ మేము అనుభవించాలా, ఇదే సమస్య అనుభవించాలా, ఇదే కష్టాన్ని మేము అనుభవించాలా అని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉన్నావా, ఈరోజు చతికిలు పడి కూర్చొని ఏడుస్తూ ఉన్నావా, దుఃఖపడుతున్నావా, రోదిస్తూ ఉన్నావా, మరి కంగారెత్తిపోతూ ఉన్నావా, ఎందుకు దేవుని వైపు చూడు, మనుషుల వైపు చూడకు, మనుషుల మాటల వైపు చూడకు, డాక్టర్ల వైపు చూడకు, డాక్టర్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ను బట్టి బాధపడకు, కృంగిపోవద్దు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మనుషులకు అసాధ్యమే, కానీ నాకు సమస్తము సాధ్యమే అంటున్నాడు. బిడ్డలారా, దేవుని యొద్దకు వచ్చి నీ సమస్య ఏంటో దేవునితో చెప్పు, తప్పక నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీ సమస్య ఏంటో దేవునితో చెప్పు, ఆ యొక్క ఏదైతే విరోధంగా ఉంటున్నాయో, ఏదైతే ద్వారాలు మూయబడినటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాయో, ప్రతి ద్వారాన్ని కూడా ఆయన ఓపెన్ చేయగలడు అనమాట. ఆయన ప్రతిదీ కూడా ఆయన ఓపెన్ చేయగలడు అనమాట. నీ కొరకు ఆయన సమస్తాన్ని అక్కడ క్రియేట్ చేయగలడు దేవుడు అనమాట. నీ కొరకు సమస్తాన్ని అక్కడ సృష్టించగలడు దేవుడు నీ కోసం అనమాట. ఎందుకు అక్కడ లేదు, అంత నిర్మానుష్యం. కానీ దేవుడు, నువ్వు దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే అక్కడ నీ కొరకు ఏదైనా చేయగలడు దేవుడు. అంటే ఆయన నీ కొరకు ఆయన క్రియేట్ చేయగలడు. అంటే లేకపోయినా అక్కడ ఉన్నట్లుగా చేస్తాడు దేవుడు అనమాట. అంత గొప్ప కార్యాలు దేవుడు కలగ చేయువాడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ఈ రోజు ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది బాధపడుతూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, బెంబేలెత్తిపోతూ ఉంటారండి. ఎందుకు చెప్పండి? దేవుని వైపు రండి, దేవుని వైపు తిరగండి, దేవునికి నీ సమస్య చెప్పండి, దేవునికి నీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, నీ మనసు ఎలా ఉందో చెప్పండి, నీ కుటుంబం ఎలా ఉందో చెప్పండి, నీ బిడ్డల పరిస్థితి ఎలా ఉందో చెప్పండి, నీ భర్త పరిస్థితి ఎలా ఉందో చెప్పండి, నీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్పండి, నీ అంతరాత్మ ఎలా ఉందో చెప్పండి, నీ కుటుంబంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్పండి. సమస్తాన్ని దేవునితో చెప్పు. దేవునితో చెప్తే నీకు ఏదైనా చేయగలడు దేవుడు, ఏదైనా చేయగలడు దేవుడు. నీ కొరకు అన్నీ కూడా ఆయన ఏదైనా చేయగలడు అనమాట. మనుషులకు చెప్తే ఏ మనుషుడు నిన్ను ఆదరించడండి. మనుషుల మాటలు వింటే ఇంకా నువ్వు కృంగిపోతావు. మనుషుల మాటలు వింటే ఇంకా నువ్వు అధైర్యపడతావు. మనుషుల మాటలు వింటే ఇంకా నువ్వు బెంబేలు ఎత్తిపోతావు. మనుషుల మాటలు వింటే జీవితం మీద నీకు బ్రతుకు లేకుండా అయిపోద్ది అనమాట. కనుక మనుషుల మాటలు నమ్మొద్దు, దేవుని మాట నమ్ము. సేవకులు చెప్పిన మాట విను. నీ దైవ సేవకుడు ఏం చెప్తాడో, నీ దైవ సేవకురాలు ఏం చెప్తుందో, నీ సేవకుల యొక్క మాట విను. రెండోది దేవుని యొక్క మాట విను. నువ్వు జీవిస్తావు, నువ్వు ఆనందిస్తావు, నెమ్మదిగా, సంతోషంగా, సుఖంగా నీ జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటావు అనమాట. దేవుడు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రభా, అసాధ్యములైనవి కూడా సమస్తము కూడా సాధ్యపరుస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నావు ప్రభా. ఏది వారి ముందు ఆగిపోయిందో ప్రభా, ఏది బ్రేక్ అయిపోయిందో ప్రభా, అయ్యా ప్రతిదీ కూడా మీరు ఓపెన్ చేయమని వేడుకొంచున్నాను ప్రభా. గర్భం లేని వారికి గర్భాన్ని తెరవమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా భార్య భర్తల మధ్య సమస్యలో ఉన్న వారికి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా ఏది ఆశిస్తున్నారు ప్రభా, ఏది జరగదని అనుకుంటున్నారు ప్రభా, సాయా అన్ని జరగటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాను. ప్రతి బంధకాలు, ఆటంకాలు, విరోధమైన ప్రతి క్రియ మీ నామములో దూరపరచమని వేడుకొంచున్నాను. సమస్తము నాయన నీ కార్యాలు జరిగించమని వేడుకొంచున్నాను. నీ కార్యాలు జరిగించండి, నీ అద్భుతాలు చేయండి, నీ ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. నువ్వు వారి పక్షాన ఉన్నావని, నువ్వు వారితో ఉన్నావని రుజువుపరచుకోమని వేడుకొంచున్నాను ప్రభా. మీరే గొప్ప కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
పిల్లరా, ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటారో అట్టి వారందరికీ మా మినిస్ట్రీ పక్షాన్ని మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృప, కాపుదల, ఆయన సన్నిధి మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక.